రాస్తూ ఈ మాట సెలవిస్తున్నాడు. మనము నమ్మదగిన వారము కామని, దేవుడే నమ్మదగిన వాడని ఈ లేఖనము రాయబడింది. అంటే దీని అర్థము మనము నమ్మకస్తులము కాము. కాబట్టి మనము నమ్మకస్తులము కాము. దీని అర్థము మనక ఊరి భాషలో చెప్పాలంటే మంచోళ్ళము కాము మనం. అయితే దేవుడు ఒక్కడే నమ్మదగిన వాడు. ఆయన నమ్మదగిన దేవుడై ఉంటున్నాడు. మనం అపనమ్మకస్తులమని, మనము మంచోళ్ళము కామని దేవుని వాక్యము రాయబడింది. అయితే నమ్మదగిన దేవుడు ఈ లోకంలో ఎందు నిమిత్తము ఈ లోకానికి వచ్చాడో ఇదే తిమోతి రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదహైదవ వచనం. తిమోతి రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదహైదవ వచనం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనన్న వాక్యము నమ్మదగినదియు పూర్ణంగీకారమునకు యోగ్యమై ఉన్నది, అట్టి వారిలో నేను ప్రధానుడను. కాబట్టి యేసు ప్రభువారు అపనమ్మకస్తులైన మన కొరకు ఆయన ఏ విషయంలో నమ్మదగిన వాడుగా ఉన్నాడంటే మన పాపులను అనగా పాపులను రక్షించుటలో నమ్మదగిన వాడు. అందుకే మొదటి తిమోతి పత్రిక చదువుకున్న ప్రకారము ఇక్కడ ఏం రాయడంటే పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చిన మాట నమ్మదగినది. అంటే దీని అర్థం ఏమిటంటే ఆయన నమ్మదగిన వాడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంట? పాపులను రక్షించడానికి వచ్చాడు. అంటే రక్షించుటలో ఆయన నమ్మదగిన వాడు. పాపులను రక్షించుటలో ఎవరు రక్షించడానికి వచ్చాడు? పాపులను రక్షించడానికి వచ్చాడు. అందుకే ఆయన పాపులను రక్షించుటలో నమ్మదగిన దేవుడుగా ఉన్నాడు. నీవు నేను కూడా పాపులమని దైవ గ్రంథము సెలవిస్తుంది. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసిన వారమని రోమా ఆరు మరి ఇరవై మూడు మూడు ఇరవై మూడు రాయబడి ఉంది. కాబట్టి మనము నమ్మదగిన వారము కాము. అందుకే పాపులమైన మనలను రక్షించటానికి ఆయన నమ్మదగిన వాడు. ఈ లోకములో ఎవరిని నా పాపములను రక్షించటలేరు, నీ నా పాపమును విడిపించేవారు లేరు, నీ నా పాపము నుండి రక్షించేవారు లేరు. ఆయన ఒక్కడే నమ్మదగిన వాడు. అందుకే పౌలు అంటున్నాడు, అట్టి పాపులలో ప్రధాన పాపిని నేను. ఆయన నా పాపమును మరి నుండి విడిపించడానికి నా కొరకు వచ్చిన దేవుడని ఈ మాట నమ్మదగినది అని దైవజనుడు చెబుతున్నాడు. ఎవరైతే ఈ మాట నమ్ముతున్నారో నమ్మిన వారు వారి వారి పాపము నుండి రక్షించ పొందుతున్నారు. అందుకే ఆయన పాపులను రక్షించుటలో నమ్మదగిన వాడు. దానియేలు గ్రంథం మూడవ అధ్యాయం చూడండి, ఇరవై ఎనిమిదవ వచనం. దానియేలు గ్రంథము అధ్యాయము మూడు వచనము ఇరవై ఎనిమిదవ వచనం తీసిన చదవండి. దానియేలు మూడు
నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగో వీరి దేవుడు పూజార్హుడు.
వీరి దేవుడు పూజార్హుడు.
ఆయన తన దూతనంపి తన
ఆయన తన దూతలను పంపి తన్ను ఆశ్రయించిన దాసులను రక్షించెను.
తన వారు తమ దేవునికి
వారు తమ దేవుని గాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుని సేవింపకయు ఉండుమని తమ దేవుని అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరిచిరి.
నమస్కరింప ఏ దేవుని ఉందుమని తమ దేహమును అప్పగించి రాజు యొక్క ఆజ్ఞ కాగా నేను ఒక
కాగా నేనొక శాసనము నియమించుచున్నాను, ఏదనగా ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దే దేవుడు గాక మరి ఏ దేవుడు లేడు.
ఏదనగా ఈ విధముగా సమర్థుడు దేవుడు కాక మరి ఏ దేవుడు?
చూస్తున్నాం, ఈ దేవుడు రక్షించుటకు సమర్థుడైన దేవుడు. అందుకే పాపులను రక్షించుటకు ఆయన నమ్మదగిన వాడు. ఈ దేవుడు ఎలాంటి వంటి వాడంట? ఈ దేవుడు మరి నిజముగా ఈ విధముగా రక్షించటానికి సమర్థుడగు దేవుడు. అందుకే వీరి దేవుడు ఎవరంట? పూజార్హుడు. ఇరవై ఎనిమిదిలో రాయబడింది, తను ఆశ్రయించిన దూతలను రక్షించినాడు కాబట్టి వీరి దేవుడు పూజార్హుడు, అనగా ఆరాధనకు యోగ్యుడు. ఈ దేవుడు నమ్మదగినవాడు, పాపులను రక్షించడంలో నమ్మదగినవాడు, వీరి దేవుడు పూజార్హుడు. కాబట్టి నేను ఆ పాపములు రక్షించినాడు కనుక నీవు నేను ఆయన ఏం చేయాలంట? ఆరాధించాలా, ఆయనను పూజించాలా, ఆ దేవుని మ్రొక్కి సేవించాలా. అందుకే ఈ దేవుడే పూజార్హుడని ఒక రాజు చెబుతున్న మాట. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోరు అగ్నిగుండములో నుండి వీరు రక్షించినాడు. అందుకే ఈ ఈ రక్షించిన దేవుడే పూజార్హుడు, ఈ నమ్మదగిన దేవుడే పూజార్హుడు. రక్షించుటలో నమ్మదగిన వాడు, కాపాడుటలో నమ్మదగిన వాడు గనక తన బిడ్డలైన వారిని రక్షించినాడు. కాబట్టి ఆ రక్షించిన దేవుని ఏం చేయాలా? పూజించాలా, ఆ దేవుని ఆరాధించాలా. ఉదయకాల సమయంలో నేను ఆ పాపములను నుండి ఆయన విడిపించినాడు గనక నీవు నేనేం చేయాలి? ఆయనను పూజించాలా, ఆరాధించాలా. ఆయన మన ఆరాధనకే కూడా. రెండవదిగా ఆయన ఎటువంటి వాడు చూద్దాం. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం. యోహాను రాసిన వంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం.
మన పాపములను మనం ఒప్పుకొని యెడల
మన పాపములు మనను ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
నమ్మదగిన వాడు నీతిమంతుడు, ఆయన మన పాప సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా
అనగా మన పాపములను క్షమించుటకు నమ్మదగిన వాడు. మన పాపములను ఒప్పుకుంటే ఆయన మన పాపములను క్షమించడానికి నమ్మదగినవాడు. మొదటిది ఏమన్నాడు? పాపులను రక్షించుటలో నమ్మదగినవాడు. తను ఆశ్రయించిన వారిని రక్షించిన దేవుడు నమ్మదగిన వాడు. చూస్తున్నాం.
నేను ఆ పాపములు ఒప్పుకొని ఆయన దగ్గర క్షమాపణ కోరితే నేను ఆ పాపములను క్షమించడంలో ఆయన నమ్మదగినవాడు. నేను పాపములు క్షమిస్తే ఎట్లా? తూర్పు పడమర ఎంత దూరమో అంత దూరముగా నీ పాపములు నేను క్షమించున్నా. ఈ తూర్పు పడమర కలుసుకోవు, అంతగా నీ పాపములు నేను క్షమించున్నా నా కుమారుడా. అమ్మా, నేను నీ పాపములు క్షమిస్తున్నాను, పాపం చేయొద్దన్నాడు. పాపాత్మురాలు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆమె విస్తారమైన పాపములు క్షమించబడి ఉన్నవి. చూడండి, ఆయన దేవుడు, మన దేవుడు ఎలాంటి మాట? పాపములను క్షమించుటలో నమ్మదగిన వాడు. మొదటిది పాపులను రక్షించుటలో నమ్మదగిన వాడు. రెండవది పాపములను క్షమించుటలో నమ్మదగిన వాడు. ఇప్పుడు మనందరం పాపులమే. అయితే ఎవరైతే ఒప్పుకుంటారో, అందుకే చదువుకున్న మొదటి యోహాను మనం చదువుకున్న ఒకటి తొమ్మిది ప్రకారం మన పాపముల మనలను ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనను పవిత్రపరుస్తాడంట. ఎవరైతే ఒప్పుకుంటున్నారో వారికి ఏముందంట? క్షమాపణ ఉంది. అందుకే దేవుని యొక్క వాక్యములో ఏముందంట? నూట ముప్పైవ కీర్తన చూడండి. కీర్తన దీనికి ఉదాహరణ మనం చూసినప్పుడు కీర్తన నూట ముప్పైవ కీర్తన వచనము మూడు నాలుగు వచనాలు చూడండి.
యెహోవా నువ్వు దోషములను కనిపెట్టి
యెహోవా, నువ్వు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడు నిలవగలడు?
ప్రభువా, అయినను జనులు నీ యందు
అయినను జనులు నీయందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును.
నీ యొద్ద క్షమాపణ.
దోషములు కనిపెట్టి చూస్తే నీ నా దోషములు లెక్కలేనవన్నీ ఉన్నాయి. తలకు విస్తారముగా ఎంటుకలు ఉన్నాయో అట్లా విస్తారమైన పాపములు ఉన్నాయి, లెక్కింపలేని పాపములు ఉన్నాయి. దేవుడు మన దోషాలు కనిపెడితే రోజు ఒక్క అబద్ధం ఆడినా సంవత్సరానికి మూడు వందల అరవై అరవై ఐదు రోజులు ఉన్నాయి గట్ట అన్ని అబద్ధాలు. ఒకటేనా చాలా అబద్ధాలు ఉన్నాయి. తప్పిపోయే వారము, పాపులము కాబట్టి. అందుకే దేవుని వాక్యం చెబుతుంది, నీ యొద్ద క్షమాపణ ఉన్నది. అందుకే అదే నూట ముప్పైవ కీర్తనలో ఏడవ వచనంలో ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, ఆయన యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. ఇశ్రాయేలుల దోషం అన్నిటి నుండి ఆయన వారిని విమోచించును. క్షమించుటలో ఆయన నమ్మదగిన వాడు. ఒకవేళ ఆయన మన పాపములు క్షమించకపోతే నేను ఆ దోషములు లెక్కలేనివి ఉన్నాయి, అవి కనిపెట్టి చూసిన ఎడలా ఆయన ఎదుట నిలబడలే మనము. కాబట్టి పిల్లారా, ఆయన మన పాపములను క్షమించడంలో నమ్మదగిన వాడు. మొదటిదిగా ఆయన మన పాపులను రక్షించడంలో నమ్మదగిన వాడు. రెండవదిగా పాపములను క్షమించుటలో, మన పాపములను క్షమించుటలో ఆయన ఎవరైతే పాపమును ఒప్పుకుంటున్నారో, పాపం అంటే అందరి అందరూ పాపం చేసినాం రోమా రెండు మరి మూడు ఇరవై మూడు ప్రకారం. అయితే ఎవరైతే ఒప్పుకుంటున్నారో వారికి క్షమాపణ ఉంది. అందరూ ఒప్పుకుంటే అందరికి క్షమాపణ ఉంటుంది.
ఎవరైతే తమ పాపములు ఒప్పుకుంటారో వారికి క్షమాపణ ఉంది. ఈనాడు యేసయ్యా, నేను పాపిని, నా పాపముల నుండి నన్ను విడిపించుటకు రక్షించడానికి లోకానికి వచ్చిన దేవుడవు అని నా పాపములు నేను ఒప్పుకొనుచున్నానని ఎవరైతే ఒప్పుకుంటారో వారు క్షమాపణ పొంది వారు ఉంటున్నారు. మూడవదిగా దేవుని వాక్యంలో చూడండి, విలాప వాక్యములో మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. విలాప వాక్యములు అనగా యిర్మీయా తర్వాత ఉంటుంది. విలాప వాక్యములు మరి మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చూడండి. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచుంది గను పుట్టుచున్నది, నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడవు. కాబట్టి ఇరవై రెండవ వచనం రాయబడింది, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనక మనం నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచుంది, నువ్వు ఎంతైనాను నమ్మదగిన వాడు. ఇక్కడ చూస్తున్నాం, దేవుని వాత్సల్యత అనుదినము నీ ఎడల నా ఎడల ఆయన చూపుతున్నాడు. కాబట్టి మనం నిర్మూలము కాలే. అనగా ఏం రాయబడింది? ఆయన వాత్సల్యత చూపే విషయములో, దయ చూపించే విషయములో, కృప చూపించే విషయములో నమ్మదగిన వాడు. ఈనాడు నేడు నేను అందరము సజీవులు ఎక్కడున్నామంటే ఆయన దయ. ఆయన దయ చూపకపోతే, ఆయన నీ ఎడల నా ఎడల కృప చూపకపోతే ఈనాడు మనం నిలిచి ఉండేవారము కాము. కాబట్టి ఆయన దయ చూపుటలో, వాత్సల్యము చూపుటలో నమ్మదగిన వాడు. దీని అర్థం. మూడవదిగా దయ చూపించుటలో గడిచిన వారమంతటిలో నీ రాకపోకలందు, నీ పనిపాటలో దేవుడు తోడుగున్నాడు. ఈ దినమున ఆదివారము పరిశుద్ధ దినము దేవుని మందిరంలో ఉన్నామంటే ఇది ఆయన దయ. ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉన్నది. కీర్తన ముప్పై కీర్తన ఐదవ వచనం రాయబడింది, దేవుని దయ నీ ఎడల నా ఎడల ఆయుష్కాలం అంతయు కాచి కాపాడుతున్నాడు. తొట్టిల్లకుండా, పడిపోకుండా, జారిపోకుండా నీ నా ఎడల, నీ కుటుంబము నా కుటుంబం ఎడల, మన పిల్లల ఎడల ఇంతవరకు దయ చూపించినాడు. కాబట్టి ఈనాడు మనము సజీవులు ఎక్కడున్నామంటే ఇది ఆయన దయ. అందుకే దయ చూపుటలో ఆయన నమ్మదగిన వాడు. మూడవదిగా, మొదటిదిగా గుర్తు చేసుకోవాలా, పాపులను రక్షించడంలో నమ్మదగిన వాడు. రెండవదిగా మన పాపములు క్షమించడంలో నమ్మదగిన వాడు. మూడవదిగా చూసినప్పుడు ఆయన దయ చూపించుటలో, వాత్సల్యత చూపుట విషయంలో నమ్మదగినవాడు కనుక మనం ఈనాడు సజీవ సంఖ్యలో ఉన్నాం. అందుకే మనం నిర్మూలము కాలేదన్నాడు ఇరవై రెండవ వచనంలో. అనగా మనము ఈ లోకం నుండి నశించిన వారముగా లేము. దేవుడు మనల్ని మరి రక్షించిన దేవుడిగా ఉంటున్నాడు. కాబట్టి నశించిన మనల్ని వెతికి రక్షించినాడు. అందుకే మనం నిర్మూలము కాలేదు. కాబట్టి నేను ఆ విషయంలో ఆయన కృపగలవాడు, ఆయన దయగలవాడు, ఆయన కనికరము గలవాడు. అనగా నీ చేయి విడవడు. నీ దేవుడైన యెహోవా కనికరము గలవాడు కనుక ద్వితీయ దశకం నాలుగో అధ్యాయం రాయబడింది. ఆయన నీ చేయి విడవలేదు. ఎవరు చేయి విడిచినా, మరి బంధువులు విడిచినా, అన్నదమ్ములు విడిచినా, మరి నిజంగా యెహోవా నిన్ను చేరదీసేవాడుగా, నడిపించేవాడుగా, కాపాడేవాడుగా ఉంటున్నాడు. అందుకే యెహోవా కృపగలవాడు, ఆయన దయగలవాడు గనుక దయ చూపించుటలో, కృప చూపించుటలో ఆయన నమ్మదగినవాడు. నాలుగవదిగా మన దేవుని వాక్యంలో చదువుకున్నాం కదా, మొదటి కొరింథీ ఒకటి తొమ్మిది. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం.
మన ప్రభువైన యేసుక్రీస్తు
మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు.
అను తన కుమారుని పిలిచిన
కాబట్టి దేవుడు ఎందుకు పిలిచినాడు? తన కుమారుని సహవాసమునకు నిన్ను నన్ను పిలిచినవాడు నమ్మదగినవాడు. ఒకప్పుడు లోకములో ఎక్కడో పడి శరీరంలో బాడవారము, ముసలమ్మ ముచ్చట్లు కలిగి పాపముల చేతను అపరాధముల చేతను సచ్చిన మనలను, నిజముగా ఈ లోకంలో మరి నిజముగా తప్పిపోయిన మనలను అయితే ఇప్పుడు తన కుమారుని సహవాసమునకు పిలిచినవాడు నమ్మదగినవాడు. కాబట్టి పిల్లల, ప్రభు మనల్ని ఎందుకు పిలిచినా అంట? ఆయన కుమారుని సహవాసానికి. ఈనాడు నువ్వు నేను చూడండి, ఒకరు ఒక వ్యక్తి ఒకరు సహవాసం చేయాలంటే తను ఈక్వల్గా ఉన్న వారితోనే మాట్లాడతారు. తన స్టేటస్కు, తన ఉద్యోగానికి, తన హోదాకు తగిన వారితోనే సంబంధం పెట్టుకుంటారు. వారిని వాళ్ళ ఇంటికి పిలుచుకుంటారు, వారు వాళ్ళ ఇంటికి వెళ్తుంటారు. అయితే ఈ దేవుడు ఎలాంటి వాడంట చూస్తే దేవుని వాక్యములు ప్రియులారా, మనము ఎట్టున్నామంట? పడిపోయిన వారము. దేవుని వాక్యము రాయబడింది. చూస్తే కీర్తనలో గ్రంథంలో ఒక మాట చూపిస్తాను చూడండి. కీర్తన చూసినప్పుడు నిజముగా నూట పదమూడవ కీర్తన, ఆయన మరి ఏ స్థితిలో నిన్ను పిలిచినాడని దేవుని వాక్యంలో చూసినప్పుడు చూడండి, నూట పదమూడవ కీర్తన వచనము మరి ఏ ఎనిమిదవ వచనం, ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి దీనులను పైకెత్తువాడు. కాబట్టి నువ్వు నేను కూడా నేలలో అనగా మానవుని స్వభావం, మన్ను స్వభావం, మన్నుని స్తుతించునా అనగా మనము నేల మట్టి తీయబడి తప్పిపోయిన వారము. అందుకే దేవుని వాక్యం రాయబడింది, మనం మట్టి వారమని యెహోవా మనలను జ్ఞాపకం చేసుకున్నాడట నూట మూడవ కీర్తనలో. మట్టి వారం అంటే ఎలాంటి వారం అంటే తప్పిపోయే వారము, మాట తప్పే వారము, చెడిపోయిన వారము, పాపులము. అయితే ఈనాడు జ్ఞాపకం చేసుకొని ఈనాడు మనలను మరి మట్టి నుండి మింటకు చేర్చినాడంట. అపరాధముల చేతను పాపములతో చచ్చిన మనలను క్రీస్తు కృప చేత మిమ్మల్ని ఆయన మరి పిలిచినాడు. అందుకే ఇది మీ వలన కలిగినది కాదు, ఆయన వరమే. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచన ప్రకారము కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. ఈనాడు ఆయన కుమారుని సహవాసానికి దేవుడు మనలను పిలిచినాడు.
కాబట్టి మన ప్రభువు నమ్మదగిన వాడు, నిన్ను పిలిచినాడు. మొదటి కొరింథీ పత్రికలు రాయబడింది అదే అధ్యాయంలోనే, ఎక్కడ ఒకప్పుడు దౌర్భాగ్యులము, చెడిపోయిన వారము, ఎన్నికలేని వారము, తృణీకరించబడిన వారము. అయితే ఈనాడు ఆయన ప్రియకుమారునికి సహవాసములో క్రీస్తునందు అతిశయించడానికి మరి నీలో నాలో ఏమీ లేదు, ఆయన కృప ద్వారానే మనము అతిశయించాలి. అందుకే అదే మొదటి కొరింథీ పత్రికలో మనం చూసినప్పుడు ఇప్పుడు ఆయన ద్వారా మనకు కలిగింది ఏమిటంటే, మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము చూడండి, వచనము ముప్పై వచనం, ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందు ఉన్నారు. ముప్పై ఒకటో వచనం, అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెనని వ్రాయబడి ఉన్నది. నెరవేరినట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు విమోచనాయను. ఆయన మూలంగా మనకు కలిగినది ఒకటి జ్ఞానము, రెండవది నీతి, మూడవది పరిశుద్ధత, నాలుగవది విమోచన. దేవుడు ఈ యొక్క ఈ పొందటానికి దేవుడు మనం పిలిచినాడు. ఒకప్పుడు నశించిన వారం, జ్ఞానము లేని వారం, అజ్ఞానులము దేవుడు పిలిచినాడంట. అపొస్తలుల కార్యం పదిహేడు ముప్పై ఒకటి ప్రకారము ఒకప్పుడు అజ్ఞాన కాలంలో ఉన్న మనలను ఇప్పుడు మనల్ని పిలిచినాడు, రక్షణ పొందుటకు ఏర్పరచుకున్నాడు. కాబట్టి ఆయన ద్వారా మనకు నీతి, ఒకప్పుడు అనీతిమంతులము, ఈనాడు ఆయన రక్తం చేత మనం కడగబడి నీతిమంతులకు తీర్చబడ్డాం. ఒకప్పుడు అపవిత్రులము, ఇప్పుడు ఆయన ద్వారా పరిశుద్ధత కలిగింది. ఒకప్పుడు నీవు నేను అపరాధముల చేత పాపముల చేత బంధించబడిన వారము, ఇప్పుడు విమోచించబడ్డాం ఆయన ద్వారా. అందుకే దీనికి పిలిచినాడు, ఆ కుమారుని సహవాసమునకు పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. తర్వాత ఇదే నాలుగవదిగా మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనం. మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనం, సాధారణముగా మనుషుల కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు.
సాధారణముగా
దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింపగలిగినంతటి కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గము కలగజేయును. అంటే శోధనలో నుండి తప్పించుటకు ఆయన నమ్మదగినవాడు. ఐదవదిగా శోధనలో నుండి, శోధన దుష్టు నుండి పుట్టేదిగా ఉంది. అనగా దేవుడు ప్రతి కీడును, అపాయమును, శోధనను తప్పించువాడుగా ఉన్నాడు. కాబట్టి ప్రతి శోధన నుండి తప్పించుటలో ఆయన నమ్మదగినవాడు, ప్రతి అపాయము నుండి తప్పించుటలో నమ్మదగినవాడు, ప్రతి కీడు నుండి తప్పించుటలో నమ్మదగినవాడు. చూడండి, ఎంతోమంది ఈ శోధనలో పడి తప్పిపోయిన వారు ఉన్నారు.
నశించిన వారిగా ఉన్నారు, చెడిపోయిన వారిగా ఉన్నారు, పడిపోయిన వారిగా ఉన్నారు. దేవుడు నిన్ను, నా కుటుంబాన్ని, మనలను ప్రతి శోధనను తప్పిస్తున్నాడు, ప్రతి కీడును తప్పిస్తున్నాడు, ప్రతి అపాయము నుండి విడిపిస్తున్నాడు. అందుకే ఆయన శోధనలో తప్పించుటకు నమ్మదగినవాడు. గుర్తుపెట్టుకున్న మొదటిది పాపులను రక్షించుటలో నమ్మదగినవాడు. రెండవది మన పాపములను క్షమించడంలో నమ్మదగినవాడు. మూడవది ఆయన దయచూపుటలో, కృప చూపుటలో, ఆయన కనికరము చూపుటలో నమ్మదగినవాడు. నాలుగవది ఆయన కుమారుని సహవాసానికి పిలిచినవాడు నమ్మదగినవాడు. ఐదవదిగా శోధనలో నుండి, కీడులో నుండి, ప్రతి ఒక్క అపాయములో నుండి నిన్ను తప్పించి కాపాడుటలో నమ్మదగిన వాడుగా ఉన్నాడు. ప్రియులారా, చూస్తే దేవుని యొక్క వాక్యములో ఇంకొక మాట తొంభై ఏడవ కీర్తన చూడండి, పదవచనం. తొంభై ఏడవ కీర్తన పదవచనాన్ని చూద్దాం. తొంభై ఏడవ కీర్తన పదవచనములో, యెహోవాను ప్రేమించు వారలారా చెడుతనమును అసహించుకొనుడి, తన భక్తుల ప్రాణమును కాపాడుచున్నాడు, భక్తిహీనుల చేతుల నుండి ఆయన వారిని విడిపించుచున్నాడు. కాబట్టి శోధనలో తప్పించున్నాడంటే తన భక్తుల ప్రాణమును శత్రువు అపవాది ఎవరిని మింగుదునా అని తిరుగుతున్నాడు. మన శత్రువులు ఎందరో ఉన్నారు. ఇరుగు పొరుగు వారిని లేపేవాడు ఉంటాడు, అపాయం కలిగించేవాడు ఉంటాడు. అయితే దేవుడిని పక్షమునున్నాడు. ఇంతవరకు నిన్ను కాపాడుతూ వచ్చినాడు. తొట్టిల్లకుండా, పడిపోకుండా, జారిపోకుండా ప్రతి శోధన నుండి, దుష్టత్వము నుండి తప్పించుచున్నాడు. అందుకే ప్రియులారా, ఆయన తప్పించడు తన భక్తులను శోధన నుండి కాపాడుటలో నమ్మదగినవాడు, శ్రమలో నుండి. కాబట్టి మరి పోతీఫెరా ఇంటిలో పనిచేస్తున్నాడు యోసేపు. శోధన మరి తన యజమాని భార్య నుండి వచ్చినప్పుడు ఆ తప్పించుకునే మార్గాన్ని దేవుడు యోసేపు కల్పించినాడు. తన భక్తి గల జీవితాన్ని కాపాడుకున్నాడు, తన నీతిని కాపాడుకున్నాడు, పారిపోయినాడంట. అది తప్పించుకున్న మార్గాన్ని సిద్ధపరచనున్నాడు. మనం చదువుకున్న వాక్యములో మొదటి కొరింథీ పది పదమూడు ప్రకారం తప్పించుకొనుటకు దేవుడు మార్గాన్ని సిద్ధపరుస్తాడు. కొన్నిసార్లు మన స్నేహితులు, మన బంధువులు మనల్ని శోధిస్తారు, దేవునికి వ్యతిరేకంగా పని చేయడానికి పురుగొల్పుతారు. ఒక దినం నేను బననపల్లికి వెళ్ళి నాకు నా స్నేహితుడు కనపచ్చినాడు. బాగా దేవర జరుగుతున్నా, పొట్టేలు కోసినారు, డిన్నర్ తిన్నా పని అంటున్నాడు. అన్న, నువ్వు పొట్టేలు మాంసం పెట్టినా ఏదో నాకు వద్దన్నా, నేను దేవుణ్ణి నమ్ముకున్నా, ఆ మాంసం నేను తినను, మంచిది ఎప్పుడైనా వచ్చాను మీ ఇంటికి వచ్చి భోజనం చేస్తాను, కానీ ఈ మాంసం నాకు ఇప్పుడు వద్దన్నా. అట్లా శత్రువు ఏం కాదు, ఒక పూట భోజనం కొరకు ఏశావు భ్రష్టుడైపోయినాడంట. భోజన సహవాసము శోధన. యెహోషాపాతు వేసినా అంట. ఆ యొక్క ఆసా రాజు మరి ఇంకొక ఇస్రాయేల్ రాజు కలిసి అక్కడ భోజనానికి వంటి శోధించబడ్డాడు. దేవుడు వెళ్ళవద్దిన స్థలానికి వెళ్ళి నష్టపోయినాడు. అందుకే శోధన తప్పించుటలో దేవుడు నమ్మదగిన వాడుగా ఉంటున్నాడు. కాబట్టి చివరిగా ఇంకొక మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. తెస్సలోని రాసినటువంటి రెండవ పత్రిక ఆరవదిగా తెసలోనికి రాసిన వంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము చూడండి, మూడవ వచనం. తెసలోనికి రాసిన వంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం.
అయితే ప్రభువు నమ్మదగినవాడు,
అయితే ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును.
ఆయన మిమ్మల్ని స్థిరపరిచి
ఇక్కడ చూస్తున్నాం ఆరవదిగా, అయితే ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. కాబట్టి పిల్లారా, దుష్టుని నుండి రాయబడిన దుష్టుడు అంటే అపవాది నుండి, సకల దుర్నీతి పాపము దుష్టత్వము లోకంలో ఉన్నది, సులువుగా చిక్కులు పెట్టే పాపం ఉన్నది. అయితే దేవుని వైపు చూసినప్పుడు ప్రభు ఏసన్న ప్రతి దుష్టత్వము నుండి నేను మిమ్మల్ని కాపాడుతానని మాట ఇచ్చినాడు. కాబట్టి ఆయన దుష్టత్వము నుండి నిన్ను కాపాడేవాడు. కాబట్టి మాట ఇచ్చినాడు, నేను దుష్టత్వమును కాపాడుతాను వాగ్దానం చేసినాడు. అదే చూడండి దేవుని వాక్యంలో హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము, హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ముప్పై మూడవ వచనం, హెబ్రీ పత్రిక పది ఇరవై మూడు చూడండి, పది ఇరవై మూడు, హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము.
చేసిన వాడు నమ్మదగిన
వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనిన దానిని నిశ్చలముగా పట్టుకుందాము.
మన నిరీక్షణ నిశ్చల
కాబట్టి వాగ్దానం చేసిన వాడు ఎవరంట? నమ్మదగిన దేవుడు. దుష్టత్వం నుండి కాపాడుతాను వాగ్దానం చేసిన వాడు దేవుడు నమ్మదగిన వాడు, మాట ఇచ్చినాడు. మనసులు తప్పిపోతారేమో కానీ దేవుడు మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు. ఏ అపాయం రాకుండా నేను కాపాడుతున్నాడు. అంతేకాక నీ మార్గమంతట్లో తొట్టిల్లకుండా కాపాడుతున్నాడు. ఏ తెగులు నీ గుడారము సమీపించదన్నాడు. అయితే నువ్వు ఆయన రెక్కల కింద ఉండాలి, ఆయనను ఆశ్రయించాల. షద్రకు మేషాకు అబేద్నెగోరు వారు దేవుని నమ్మినారు, ఆశ్రయించినారు. మా దేవుడు రక్షించుటకు సమర్థుడు. ఒకవేళ రక్షించకపోయినను రాజా మేము మాత్రం నమస్కరించమని తీర్మానం కలిగి ఉన్నారు. అందుకే వీరి దేవుడు పూజారుడు, రక్షించుటకు కాపాడుటకు నమ్మదగినవాడు. దేవదూతను పంపి ఆ అగ్నిగుండముల నుండి వారిని వెలపల తీసుకొచ్చినాను. చిన్న వాసన కూడా ఎంటుక కూడా కాలలేదంట. చూడండి, వారి వస్త్రములు వచ్చి వాసన చూసినారంట. అంత వేడి మరి వేడి గుండములో అగ్నిగుండముల నుండి తన ప్రజలను తన బిడ్డలను దుష్టత్వము నుండి ఆపద నుండి రక్షించుటలో నమ్మదగినవాడు. కాబట్టి మాట ఇచ్చినవాడు నమ్మదగినవాడు ప్రియులారా. చివరిగా నేను ఏడవదిగా జ్ఞాపకం చేసి ముగిస్తాను. చూడండి, మొదటి పేతురు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. పేతురు రాసిన వంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలు అప్పగించుకొనవలెను. కాబట్టి నమ్మకమైన సృష్టికర్త ఆయన. కాబట్టి నేను ఆ ప్రాణదేహములను అప్పగించుకొని మనము ఆరాధించాల.
యేసుప్రభు వారు సిలువలో పలికిన చివరి మాట ఇదే, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. ఎందుకంటే ఈ లోకమునకు వచ్చినప్పుడు ఆయనకు ఒక శరీరం అమర్చి ఇదిగో తన కుమారుని ఈ లోకానికి పంపినాడు, ఆయన చిత్తం నెరవేర్చినాడు. తండ్రి భూమి మీదుగా నాకు ఇచ్చి అప్పగించిన పని నమ్మకంగా నెరవేర్చినాను, తిరిగి నీ దగ్గరికి వస్తున్నాను, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. కాబట్టి ఈనాడు నువ్వు నేను కూడా మరి రోమా పన్నెండు ఒకటి రెండు వచనాల ప్రకారం సజీవయాగముగా మన శరీరములు ఆయనకు సమర్పించుకొని ఆయన ఎదుట సాగిలపడి ఆయన మనం ఆరాధించాలి. ఆయనను మ్రొక్కవాలి వరకు ఉంటున్నాం, మన ఆత్మ మన దేహంలో ప్రభుకు సమర్పించుకొని ఆరాధించాలా. తండ్రి ఆత్మ గనుక ఏదంట, ఆయన ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించి మన ఆరాధన ఆయన అప్పగించాల. యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగు ప్రకారము ఆయన ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ, ఎందుకంటే ఆయన ఆత్మ మనలో ఉంచినాడు. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, నశించిన మనల్ని వెతికి రక్షించిన దేవుడు. కాబట్టి ఈనాడు నీ ఆత్మ నా ఆత్మను తిరిగి దేవుని చేతకు అప్పగించాలా. అలాగ ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించాలా. అందుకే ఉదయకాల సమయంలో మనం ఏడు విషయాలు జ్ఞాపకం చేసుకున్నాం. మనము నమ్మదగిన వారము కానప్పటికీ కూడా అపనమ్మస్తులైనడుగా ఆయన నమ్మదగిన వాడుకున్నాడు. ఏ విషయంలో నమ్మదగిన వాడుకున్నాడంటే, ఒకటి, పాపులను రక్షించటంలో నమ్మదగిన వారు. ఎవరు పాపులు? ఏ భేదము లేదు, అందరం పాపులమే. అనగా మనందరినీ రక్షించటంలో నమ్మదగిన వాడు. తర్వాత రెండవది, మనమందరం పాపం చేసినాం. పాప క్షమాపణ, పాపములు క్షమించుటకు భూమి మీద ఆయనకు ఒక్కనికి అధికారం ఉంది కాబట్టి మన పాపములు క్షమించుటలో నమ్మదగినవాడు. మూడవది, ఆయన వాత్సల్యత చూపించటంలో, కరుణ చూపించటంలో, దయ చూపించటంలో, నేను నన్ను నన్ను దినదినము కాపాడుటలో ఆయన నమ్మదగినవాడు. కృప చూపే విషయంలో, అనగా ఈనాడు ఆయన కృప చూపించినాడు కాబట్టి ఆయన కృపచేతనే మనము రక్షింపబడి ఉన్నాం. కాబట్టి ఆయన నమ్మదగినవాడు. నాలుగవదిగా, ఆయన తన కుమారుని సహవాసానికి పిలుచుటలో నమ్మదగినవాడు. నీవు నేను ఒకప్పుడు లోకములో పడిచేరిన మనలను ప్రేమించి వెతికి రక్షించి ఈనాడు దేవుని సన్నిధిలో ఉన్నాం. ఒకప్పుడు ఒక సమాధిలో ఉన్నా అంటవాడు, బట్టలేని వాడిగా ఉన్నాడు. అయితే యేసు ప్రభు అతన్ని రక్షించినప్పుడు వాడు స్వస్థత నుండి యేసయ్య పాదాల దగ్గర కూర్చున్నాడంట. మరి ఆయన పాదాల దగ్గర కూర్చుంది. ఇప్పుడు ఆయన సహవాసంలోనికి లాజరు ఒకప్పుడు మృతులలో ఉన్నాడు, లేపబడి ఇప్పుడు మరియా మరి మార్తా లాజరు ఆయనతో కూడా కూర్చున్న వారిలో ఒకడు లాజరు. అంటే ఈనాడు ఆయన సహవాసానికి నన్ను పిలిచిన. ఒకప్పుడు లోకంలో ఎక్కడో పడి చేరిన మనము తిరిగిన వారము, ఇప్పుడు దేవుడు తన కుమారుని సహవాసానికి నన్ను పిలిచినాడు. ఐదవదిగా మనం చూసినప్పుడు ప్రియులారా, మరి ఆయన శోధనలో నుండి తప్పించుటలో నమ్మదగినవాడు. కాబట్టి ప్రతి శోధన నుండి, ప్రతి కీడు నుండి, ప్రతి అపాయము నుండి దేవుడు మన రాకపోకలు తోడుగుండి తొట్టిల్లకుండా పడిపోకుండా కాపాడుటలో నమ్మదగినవాడు. తర్వాత ఆరవదిగా చూసినప్పుడు ఆయన మరి నిజముగా మాట ఇచ్చినవాడు నమ్మదగినవాడు. కాబట్టి ప్రభు నమ్మదగినవాడు. దుష్టత్వం నుండి, దుష్టు నుండి కాపాడుటలో, నిజముగా ఆయన మాట ఇచ్చిన నమ్మదగిన వాడు. ఏడవదిగా సృష్టికర్త అయిన దేవునికి మన ఆత్మను అప్పగించి ఆయనను ఆరాధించాలి. అందుకే మన ఆయన నమ్మకమైన సృష్టికర్త. ఆ నమ్మకమైన సృష్టికర్తకు ఏం చేయాలంట? మనం కూడా మన ప్రాణము, దేహము, ఆత్మలను అప్పగించి ఆయన ఆరాధించాలి. అందుకే ప్రియులారా, ఈ రాజు, ఈ ప్రభువు ఆయన నేను ఆరాధన కోరుకున్నవాడు, ఆయనకు నమస్కరించి పూజించవలసిన వారేమిటున్నాం, ఆయన ఆరాధించవంతులమంటున్నాం. దేవుడు నన్ను ప్రేమించి మనల్ని వెతికి రక్షించినాడు, మన పాపములు క్షమించినాడు, మనల్ని పరిశుద్ధులుగా నీతిమంతులుగా తీర్చినాడు, తన కుమారుని సహవాసానికి పిలిచినాడు, నీ నన్ను కాపాడుటలో మరి నిజముగా ఆయన నమ్మదగిన వాడిగా ఉన్నాడు. కాబట్టి ఆయన ఎదుట నీవు నేను కూడా సాగిలపడి నమస్కరించి ఆయన పూజించి మనము ఆయన చేసిన మేలు ఉపకారములను జ్ఞాపకం చేసుకొని మనం ఆరాధించినట్లు, ప్రభును స్తుతించినట్లు దేవుడు మనకు సహాయము చేయనుగాక. సమయంలో మనము లేచి నిలబడదాం. నమ్మకమైన నా ప్రభు అని పాట పాడుకుందాం. రెండు వందల ఆరు.